పదిహేను రోజులు అవుతుంది నాలుగు రోజుకి బీలుకులే నీళ్ళు లేవు నీళ్ళతో మోసుకుంటాము వీళ్ళు ఉన్నాయి కానీ కరెంటు దిక్కులేదు కరెంటు గురించి మాకు ఏ దత్తడు ఏ నాయకుడు ఎవరు కూడా మాకు సాయం చేస్తలేదు మా పరిస్థితి ఏంటి నారలు ఎండిపోతాన్నాయి ఇప్పుడు మాకు ఈ నార్లు ఎండిపోయినాక ఇప్పుడు ఈ పొట్ట మా పొట్ట ఏదో దెబ్బ కొట్టే అయిపోతున్నది మాకు ఏ లోకం ఏ నరుడు కూడా మాకు ఏ నాయకుడు కూడా మాకు సాయం చేస్తలేరు కరెంట్లు ఎండిపోతాయి మేము చెప్తే కరెంటు వాళ్ళు కూడా మీద వాళ్ళు కూడా ఎవరు కూడా పట్టించుకుంటారు ఎవరు కూడా చేస్తలేరు అంత ముందుకు అది ఏదైనా కానీ కరెంట్ మాకు చేసేటోళ్ళు ఇప్పుడు ఎవరు కూడా మాకు పట్టింపు మాకు చేస్తలేరు మేము రోజు ఐదుగురు మంత్రులు నాలుగు నీళ్ళు పోసుకుంటాము మేము నాలుగు తక్కించుకుంటాము దయచేసి మాకు మాకు ఎంబెల్ సార్ మాకు దయచేసి మాకు జల్దిన మాకు కరెంటు కాకుండా ఇవ్వగలరు నీళ్ళు మోసలు కాయకుల్లో పెట్టి నార్లు పెట్టి పోయినాక ఎట్లే మాకు రోజాకి వచ్చే టైం అయ్యింది అంతా పదిహేను రోజులు అవుతున్నది నాలుగు రోజుకి బిల్కులే నీళ్ళు లేవు నీళ్ళతో మోసుకుంటాము వీళ్ళు ఉన్నాయి కానీ కరెంటు దిక్కులేదు కరెంటు గురించి మాకు ఏ దత్తడు ఏ నాయకుడు ఎవ్వరు కూడా మాకు సహాయం చేస్తలేదు మా పరిస్థితి నారలు ఎండిపోతా ఉన్నాయి ఇప్పుడు మాకు ఈ నారలు ఎండిపోయినాక ఇప్పుడు పొట్ట మా పొట్ట ఏమైనా దెబ్బ కొట్టే అయిపోతున్నది మాకు ఏ లోకం ఏ నరుడు కూడా మాకు ఏ నాయకుడు కూడా మాకు సాయం చేస్తలేరు కరెంట్లు ఎండిపోతాయి మేము చెప్తే కరెంటు వాళ్ళు కూడా మీద వాళ్ళు కూడా ఎవరు కూడా పట్టించుకుంటారు ఎవరు కూడా చేస్తలేరు అంత ముందుకు జల్దిన మా అది ఏదైనా కానీ కరెంట్ మాకు వేసేటోళ్ళు ఇప్పుడు ఎవరు కూడా మాకు పట్టింపు మాకు చేస్తలేరు ఐదుగురు మంత్లో నాలుగు నీళ్లు పోసుకొని మేము నాకు తగ్గిచ్చుకుంటాము దయచేసి మాకు మాకు ఎంబెల్ సార్ మాకు దయచేసి మాకు జల్దిన మాకు కరెంటు కాకుండా ఇవ్వగలరు నీళ్ళు మోసరు కైకి పెట్టి నార్లు పెట్టి పోయినాక ఎట్లే మాకు నోట్ల కట్టే టైం అయ్యింది అంతా